రాజకీయాలు క్రమంగా వేడెక్కుతున్నాయి. లోక్సభ ఎన్నికలు సమీపించే కొద్దీ పార్టీల మధ్య పొత్తులు ఓ కొలిక్కొస్తున్నాయి. నిన్నటి వరకు కాంగ్రెస్ పార్టీని దూరంగా ఉంచిన కూటమిలో మిత్రపక్షాలు ప్రస్తుతం కాంగ్రెస్ను పిలిచి మరీ సీట్లు ఇచ్చేందుకు ఆసక్తి చూపుతున్నాయి. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇవ్వమని తెగేసి చెప్పి ప్రస్తుతం 5 రాష్ట్రాల్లో పొత్తు కుదుర్చుకున్నాయి. ఇక ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్తో సీట్ల సర్దుబాటు చేసుకున్న విషయం తెలిసిందే. మొత్తానికి కాంగ్రెస్తో గతంలో ఉన్న వ్యతిరేకత క్రమంగా తగ్గుతుందని చెప్పొచ్చు.
దేశ రాజకీయాలు క్రమంగా వేడెక్కుతున్నాయి. మార్చి 13 తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. దీంతో రాజకీయ పార్టీలు ఇప్పటి నుంచే పొత్తులు కుదుర్చుకుంటున్నాయి. ఇక కేంద్రంలోని బీజేపీని వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఓడించాలని గట్టి పట్టుదలతో ఉన్న కాంగ్రెస్ మిత్రపక్షాలతో కలిసి ఇండియా కూటమిగా ఏర్పడిన విషయం తెలిసిందే. అయితే కూటమి ఏర్పడిన తర్వాత నుంచి కూటమిలో పరిస్థితులు సవ్యంగా లేవు. కూటమికి కన్వీనర్గా ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీజేపీతో చేతులు కలిపి కూటమికి దూరమయ్యారు. అటు తర్వాత ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్కు సీట్లు ఇవ్వడానికి ససేమిరా అన్నాయి. మమతా బెనర్జీ నుంచి అఖిలేష్ యాదవ్, అరవింద్ కేజ్రీవాల్లు తాము కాంగ్రెస్కు సీట్లివ్వం, వచ్చే లోక్సభ ఎన్నికల్లో సొంతంగానే పోటీ చేస్తామని తెగేసి చెప్పారు. అయితే ఈ వారంలోనే కూటమిలోని మిత్రపక్షాలలో పలు మార్పులు కనిపిస్తున్నాయి. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఉత్తరప్రదేశ్లో రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ రాహుల్తో చర్చలు జరిపి సీట్ల సర్దుబాటు చేసుకున్నారు. కాగా యూపీలో మొత్తం 80 లోక్సభ స్థానాలకు కాను కాంగ్రెస్కు 17 స్థానాలు ఇవ్వడానికి అంగీకరించారు అఖిలేష్ యాదవ్. అదే కాకుండా అమేథీ, రాయ్బరేలీ నుంచి తమ అభ్యర్థులను నిలపమని కాంగ్రెస్ పోటీ చేసుకోవడానికి అనుమతించారు. నిన్నటి వరకు బెట్టు చేసిన అఖిలేష్ యాదవ్ క్రమంగా కాస్త తగ్గి కాంగ్రెస్తో సీట్ల సర్దుబాటుకు రావడంతో కాంగ్రెస్లో కాస్త జోష్ పెరిగింది. ఇదిలా ఉండగా కాంగ్రెస్తో అఖిలేష్ యాదవ్ సీట్ల సర్దుబాటు చేసుకున్న తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి సుముఖత వ్యక్తం చేశారు. మల్లికార్జున్ ఖర్గేతో చర్చలు జరిపి ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాలకు కాను ఆప్ 4 సీట్లలో పోటీ చేస్తే కాంగ్రెస్కు కేజ్రీవాల్ ఉదారంగా 3 సీట్లు ఇవ్వడానికి అంగీకరించారు. నిన్నటి వరకు ఇదే కేజ్రీవాల్ ఢిల్లీలో కాంగ్రెస్కు ఒక్క సీటు మాత్రమే ఇస్తానని బెట్టు చేశారు. కావాలంటే తీసుకోండి, లేదంటే లేదు అని కటువుగా వ్యాఖ్యానించిన కేజ్రీవాల్ కేవలం ఢిల్లీలోనే కాదు 5 రాష్ట్రాల్లో సీట్లు సర్దుబాటు చేసుకోవడానికి ముందుకు రావడం ఆశ్చర్యం కలిగిస్తోంది.
మరి కేజ్రీవాల్లో ఇంతలోనే అంత మార్పు ఎందుకొచ్చిందనే అనుమానం సహజంగానే కలుగుతుంది. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఆ పార్టీ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతోంది. పార్టీకి చెందిన సీనియర్ నాయకులను కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఈడీ, సీబీఐని ఉసిగొల్పి అరెస్టు చేయించి జైలుకు పంపిస్తోంది. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ ఇద్దరు జైల్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతోపాటు ఈడీ ఇప్పటికే కేజ్రీవాల్కు 7 సార్లు సమన్లు జారీ చేసి తమ ముందు హాజరు కావాలని కోరినా తనను ఎక్కడ అరెస్టు చేస్తారో అన్న భయంతో కేజ్రీవాల్ హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు. కాగా శుక్రవారం నాడు కేజ్రీవాల్కు ఈడీ ఏడోసారి సమన్లు జారీ చేసింది. ఈ నెల 26న హాజరు కావాలని కోరింది. ఈడీ నోటీసులు అందుకున్న తర్వాత ఆ పార్టీ నేతలు, మంత్రులు వెంటనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి 2-3 రోజుల్లో కేజ్రీవాల్ను అరెస్టు చేయబోతున్నారని ప్రకటించారు. తమకు ఖచ్చితమైన సమాచారం ఉందని ఆ నాయకులు చెప్పారు. ఒకవేళ కేజ్రీవాల్ అరెస్ట్ అయితే పార్టీని ముందుండి నడిపించే నాయకులు లేరు. అందుకే మిత్రులను దూరం చేసుకోవద్దని ఆ పార్టీ భావించిందనేది రాజధాని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. వెంటనే కాంగ్రెస్తో కేవలం ఢిల్లీలోనే కాదు 5 రాష్ట్రాల్లో కూడా పొత్తుకు అంగీకరించింది. శనివారం నాడు ఇటు కాంగ్రెస్ పార్టీ, అటు ఆ పార్టీలు రెండూ కలిసి సీట్ల సర్దుబాటు చేసుకున్నాయి. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఇరు పార్టీలు కలిసి ఇటు ఢిల్లీ, హర్యానా, గుజరాత్, గోవా, ఛత్తీస్గఢ్లో సీట్ల సర్దుబాటు చేసుకుని బీజేపీకి గట్టి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నాయి. ఇక సీట్ల సర్దుబాటు వివరాల్లోకి వెళ్తే ఢిల్లీ లోక్సభ సీట్ల విషయానికొస్తే ఆప్ 4 సీట్లలో పోటీ చేస్తే కాంగ్రెస్ 3 సీట్లలో పోటీ చేస్తుంది. హర్యానా, గుజరాత్, గోవా, ఛత్తీస్గఢ్లలో కూడా పొత్తు కుదుర్చుకున్నాయి. అయితే పంజాబ్ విషయానికొస్తే ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. పంజాబ్లో సీట్ల సర్దుబాటుపై ఎలాంటి ఒప్పందం కుదరలేదు. పంజాబ్లో మొత్తం 13 సీట్లలో ఆ పోటీ చేయాలనుకుంటోంది. సీట్ల సర్దుబాటు వివరాలు శనివారం నాడు మీడియా సమావేశంలో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ముకుల్ వాస్నిక్ వివరించారు. ఆ party New Delhi, West Delhi, South Delhi, East Delhi నుంచి పోటీ చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ 3 సీట్లు Chandni Chowk, North East, North West Delhi నుంచి పోటీ చేస్తుందని తెలిపారు. ఇక హర్యానా విషయానికొస్తే కాంగ్రెస్ పార్టీ 9 లోక్సభ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తుంది. ఆ పార్టీ ఒక్క సీటు కురుక్షేత్ర నుంచి పోటీ చేస్తుందని వాస్నిక్ అన్నారు. ఇక గుజరాత్ విషయానికొస్తే కాంగ్రెస్ పార్టీ 24 సీట్లలో పోటీ చేస్తే ఆ పార్టీ భావ్నగర్, బరూచ్ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తుంది. చండీగఢ్లో కాంగ్రెస్ సొంతంగానే పోటీ చేస్తే గోవాలో 2 లోక్సభ సీట్లలో పోటీ చేస్తుందని ఆయన వివరించారు.
ఇక పంజాబ్ విషయానికొస్తే సీట్ల సర్దుబాటు అంశంపై ఎలాంటి ఒప్పందం కుదరలేదు. గతంలో ఆప్ మొత్తం 13 లోక్సభ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తామని ప్రకటించింది. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు తమ సొంత ఎన్నికల గుర్తుపైనే పోటీ చేస్తాయన్నారు వాస్నిక్. కాగా ప్రస్తుతం భారత ప్రజాస్వామ్యం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని, పొత్తులను పక్కన పెడితే పార్టీల కంటే దేశం ముఖ్యమని వాస్నిక్ అన్నారు. ప్రతిపక్ష నేతలను అరెస్టు చేసి జైలుకు పంపుతున్నారు. రైతులపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు తమ మధ్య ఉన్న అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి కలిసికట్టుగా ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీని మట్టి కరిపించాలనేది తమ ప్రధాన ఉద్దేశమన్నారు కాంగ్రెస్ నాయకుడు వాస్నిక్. ఇరు పార్టీల మధ్య ఒప్పందం కుదరడం పట్ల కాంగ్రెస్ పార్టీలో రెట్టించిన ఉత్సాహం కనిపిస్తోంది. మరి తాజా పరిణామాలపై మమతా దీదీ ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.